పెద్దమ్మ బాగున్నావా?
బాగున్నానైనా. బాగున్నావా?
బాగున్నావా? ఫ్యాన్లు లేవా మన దగ్గర?
ఫ్యాన్లా?
ఫ్యాన్లు
ఫ్యాన్లు లేవు,
ఫ్యాన్లు ఫ్యాన్లు అవే ఇసురుకుండేటి విసనకర్రలు.
లేవు, ఉన్నాయి
ఫ్యాన్లు అవే ఇసురుకుండేటి విసనకర్రలు.
ఉన్నాయి.
ఈ ఏవి
మళ్ళీ ఫ్యాన్లు అంటావే.
ఇంకా దాంట్లో ఫ్యాన్లే కదా అనేది. ఏమి కాదు, ఎన్నున్నాయి మన దగ్గర? చాలా కాళ్ళవే ఫ్యాన్లు మన దగ్గర, చాలా కాళ్ళవే ఫ్యాన్లు, చాలా కాళ్ళ.
చాలా చాలా.
ఏది ఎన్నున్నాయి ఇవి?
ఎన్ని గల్లా? 500 గల్లా, 50 గల్లా, చెమ్మగల్లా, 500 గల్లా, 50 గల్లా చెమ్మంటి.
ఎంత కోటి?
40 రూపాయలు కోటి, 40.
40? చూడు, ఒక 1000 కాళ్ళ, ఓ 1000, ఒక 2,000, ఓ 3000 కాళ్ళే, ఒక 1000 కాళ్ళ, ఓ 1000, ఒక 2,000, ఓ 3000 కాళ్ళే. ఎంతకి ఇస్తావు?
మళ్ళీ నైనా 3000 కావాలంటున్నావు కదా.
3000 కాళ్ళ.
ఇప్పుడు మేము అమ్మేది 50, 40 కోటి అమ్ముకుంటాము. ఒకవేళ 5 రూపాయలు తగ్గించి ఇమ్మంటే ఇస్తాను.
ఈ 3000కి ఎంత అవుతుంది?
ఎంత అవుతుందో లెక్క నువ్వే.
3000కి 40 రూపాయలతోనా? ఓ పని చేద్దామా, ఇప్పుడు 3000 తీసుకొని రా, మా వాళ్ళందరూ వచ్చే విసురుకుంటారు, గాలి ఎట్లుందో చూసుకొని మళ్ళీ తీసుకొని వస్తా. అందరూ వచ్చే విసురుకుంటారు, గాలి ఎట్లుందో చూసుకొని మళ్ళీ తీసుకొని వస్తా.
అన్ని తీసుకుని ఇసురుకొని ఇస్తారా?
ఊరికే చూస్తారు ఎట్లా గాలి వస్తుంది అని.
గ్యాస్ వస్తుంది. ఎట్లా గ్యాస్ వచ్చేదేముంది, వస్తుంది గ్యాస్. ఎట్లా గ్యాస్ వచ్చేదేముంది, వస్తుంది గ్యాస్.
అట్లా కాదు అట్లా కాదు పెద్దమ్మ, గాలి ఎట్లొస్తుంది వాళ్ళు 3000 మందికి అడుగుతా, గాలి బాగా వస్తుంది అంటే కొనుక్కుంటా.
ఏం చెప్తావు నాయనా? ఏమడగద్దు, వస్తుంది గ్యాస్. ఏ ఇసురుకుంటే వస్తుంది.
ఎట్లొస్తుంది? కరెంటు పోయినా
కరెంటు పోయినా వస్తుంది, కరెంటు పోకుండా వస్తుంది.
దీనికి మిషన్ అటాచ్ చేస్తే ఇట్లా అదే ఊబరా,
కరెంటు పోయినా వస్తుంది, కరెంటు పోకుండా వస్తుంది.
దీనికి మిషన్ అటాచ్ చేస్తే ఇట్లా అదే ఊబరా,
ఇసురుకుంటానే ఉండాల.
దీనికి మిషన్ కడదాము. దీనికి ఊపుతాదే, ఇది ఊపుతాదే.
మళ్ళీ కట్టుకో, మీ ఇష్టం, ఏమో తెలియదు నాకు.
ఓ పని చేస్తా, ఇవి అన్ని ప్యాక్ అన్నీ చెయ్యి, ఇవన్నీ ఓ 3000 ప్యాక్ చెయ్యి, తీసుకొని పోతా, మా వాళ్ళందరికీ ఇస్తా. యా శనగర బాగా గాలి ఊపుతాదో అది వచ్చి తీసుకుంటా.
అట్లా అట్లా లేవు, అంత సీన్ లేదుపా.
ఏమి ఏ వచ్చి తీసుకుంటా.
అట్లా అట్లా లేవు, అంత సీన్ లేదుపా.
ఏమి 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 ఏం పెద్దమ్మా,
ఇసురుకొని మళ్ళీ ఇస్తారు గ్యాలకి. ఎవడు అట్లా అన్నా ఇంట్లో నిన్నే అంటాను.
3000 తీసుకుంటానా నేను?
3000 కాకుండా 10,000 తీసుకో.
3000 తీసుకుంటా అంటే ఒకటి రెండు కాదు నేను.
అట్లా ఇయ్యరు బజ్జీ.
నువ్వేంది ఒకటే తూరి సోకారు అవుతావు? 3000 అంటే ఎంత అవుతుంది అనుకున్నా? 3 కోట్లు అవుతుంది నీకు. నువ్వేంది ఒకటే తూరి సోకారు అవుతావు? 3000 అంటే ఎంత అవుతుంది అనుకున్నా? 3 కోట్లు అవుతుంది నీకు.
3 కోట్లు కానీ 10 కోట్లు కానీ
ఇప్పుడు నాకు ఇప్పుడు ఒక పని చెయ్యి, కనీసం ఒక 300 అన్నాయి, 300 ఇసురుకోనన్నా వచ్చా.
అట్లేమో ఇసురుకొని ఇచ్చేదంత లేదు. తీసుకుంటే చూస్తారు బజ్జీ.
దీన్ని చూడాలి కదా పెద్దమ్మ, దీన్ని చూడాలి కదా.
గ్యాలు వస్తుంది నైనా.
ఎట్లా వస్తుంది గాలి?
ఇసురుకుంటే వస్తుంది అప్పాయా.
ఎట్లా పైకి వేసిరల్లా? ఎట్లా ఇది? ఎట్లా పైకి వేసిరల్లా? ఎట్లా ఇది?
యాలైతే ఇసురుకుంటూ కూర్చోాలి.
ఇట్లా ఇసురుకోవాలా? ఇట్లా పైకి పోయి ఒకరు కూర్చోబెట్టి ఇసిరే కాదా?
ఇసురుకోవచ్చు.
మళ్ళీ చూడాలి కదా నీకు గాలి వస్తుందా లేదని.
వస్తా. ఏ తలకాయలు తింటావురా నాయనా బాబా.
ఇప్పుడు
ఎవరే కానీ అడగలే ఆ ప్రశ్న, నువ్వు అడుగుతారా నన్ను?
ఏమి
ఎవరే కానీ ఈ ప్రశ్న అడగలే నన్ను.
ఏమని అడగలే?
గ్యాలు వస్తుందా లేదా అని. చిలకరన్నాక గ్యాలు రాకుండా ఎట్లుంటుంది? ఇసురుకొని ఇస్తాడంటే మళ్ళీ చూడాలంట.
ఏం లే, మా వాళ్ళంతా టవర్ క్లాక్ రమ్మంట, వాళ్ళందరూ ఇసురుకుంటారు ఒక తూరే. గాలి వస్తుంది లేదు చూసుకుంటారు. యాది రాకపోతే అది వెనక్కి తెచ్చిస్తా, మిగతా డబ్బులు కడతా.
అయ్యే పాప బాగా తెచ్చించావు కానీ,
యాది రాకపోతే అది వెనక్కి తెచ్చిస్తా, మిగతా డబ్బులు కడతా.
అయ్యే పాప బాగా తెచ్చించావు కానీ గ్యాలు వస్తుంది, ఇసురుకుంటే గ్యాలు వస్తుంది, లేకపోతే రాదు.
ఏమి అట్లా కాదు పెద్దమ్మా, నీకేం అర్థం కాలేదు. నీకు 3000 కొనుక్కుంటానా నేను?
నేను చాలా సేపు నిలబడుకోలేను సేపు.
ఇప్పుడు 3000 కొనుక్కుంటానా నేను?
3000 కాకుండా 10,000 కొనుక్కోవచ్చు. ఇసురుకొని ఇచ్చేదంత లేదు, తీసుకోవాలా, డబ్బులు కట్టాలా, కట్టబోలా.
దీన్ని తెచ్చేస్తా.
డబ్బులు కాదు, ఇసురుకొని మళ్ళీ తెచ్చిస్తాడంట. ఎలా మాకు
కాదు చూసి కాదు పెద్దమ్మా, చూస్తా.
అవి ఊసొస్తాయి, వాళ్ళు ఇసురుకోవడంలోనే ఊసొస్తాయి అవి. ఇసిరి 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 ఊస్తాయి.
మాకి ఎలక్షన్లో పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తున్నారు, పెద్ద పెద్దోళ్ళు. ఇప్పుడు కరెంటు పోయింటారు అనమాట, ఆడ కరెంటు తీసేస్తారు. ఎమ్మెల్యేలు వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారు. వాళ్ళు ఇసురుకుంటే ఒక్కొక్కరు కొట్టిస్తా. వాళ్ళకి బాగా గాలి వచ్చిందనుకో నీకు డబ్బులు ఇస్తా, గాలి రాలేదంటే నేను డబ్బులు ఇను.
మళ్ళీ అట్లా
వాళ్ళకి బాగా గాలి వచ్చిందనుకో నీకు డబ్బులు ఇస్తా, గాలి రాలేదంటే నేను డబ్బులు ఇను.
మళ్ళీ అట్లా గ్యాలు వస్తుంది, గ్యాలు రాకుండా అక్కడ పోతుంది అబ్బాయా.
నువ్వు రాయిస్తావు పేపర్లో.
ఏమని రాసేయాలి, ఇసురుకుంటే వస్తుంది. అయ్యో అయ్యో భగవంతుడా,
వాళ్ళ దగ్గర నాకు మాట వస్తుంది, ఏం రా ఇట్లా ఫ్యాన్లు తెచ్చినావు అంటారు.
ఫ్యాన్లు అంటే కరెంటు ఫ్యాన్లు పెట్టుకోమన్నావు, గ్యాలు వస్తుంది. ఇవి ఇసురుకుంటేనే నైనా
కరెంట్ ఉండదాడా?
మళ్ళీ ఇసురుకుంటేనే వచ్చేది. ఇది
ఇప్పుడు 3000 ప్యాక్ చేయి, తీసపోతాను, అందరికి ఒకటి ఒకటి ఇస్తాను. ఇట్లా ఇసురుకుంటారు. ఈ గాలి వస్తాదంటే కొనుక్కుంటా,
ఇసురుకో, గ్యాలు రాదా చూడు చెప్పు.
నేను కాదు వాళ్ళు ఇసురుకోవాలి కదా.
వాళ్ళు ఇసురుకుంటే వస్తుంది, నువ్వు ఇసురుకున్నా వస్తుంది.
ఒకవేళ వాళ్ళు చెప్పాల కదా,
వాళ్ళు ఇసురుకుంటే వస్తుంది, నువ్వు ఇసురుకున్నా వస్తుంది.
ఒకవేళ వాళ్ళు చెప్పాల కదా. అట్లా కాదు పెద్దమ్మా, ఇప్పుడు 3000 నీ దగ్గర ఉన్నాయా లేవా?
3000 కావాలంటే ఒకవేళ 2000 3000 తెప్పిస్తాలే. 3000 కానీ
ఇప్పుడు నీకు 100 రూపాయలు ఇస్తాను, 3000 అన్నీ ఇచ్చేసేయి అడ్వాన్స్.
100 రూపాయలకా? బాగా ఇచ్చినా పో అడ్వాన్స్ అట్లా ఇయ్యరు.
ఏమి 3000 ఇస్తాను కానీ నాకు ఎంత అవుతుంది ఇది?
3000 చిన్నగా డబ్బులన్నీ కట్టి కట్టబో.
ఇప్పుడు ఒకటి ఎంత ఇది?
ఒకటి 40 రూపాయలు.
40 రూపాయలు 3000 ఎంత అవుతుంది? 10,000 12,000 అవుతుంది.
మళ్ళీ
100 రూపాయలు అడ్వాన్స్ ఇస్తా.
10 12,000కు 100 రూపాయలు. నైనా బాగా తెలివి మాట.
గాలి వస్తుంది, రూపాయలు అడ్వాన్స్ ఇస్తా.
10 12,000కు 100 రూపాయలు. నైనా ఏమే
గాలి వస్తుంది
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎక్కడ పోతున్నావు?
నీకు వస్తుందే?
అయిపోయా.
గంపలకేమో వచ్చినాను.
నీకు వస్తుంది గాలి, మళ్ళీ నాకు ఏడొస్తుంది?
బాగా చల్లగా వస్తుందబ్బయా.
ఇప్పుడు చూడు, నీకు ఎంటుకలన్నీ ఎగురుతానా, నాకు ఎగురుతానాయా?
ఏంటి తలకాయలు తింటావు నాయన? అబ్బయా ఏంటి తలకాయలు తింటావు నాయన?
ఇప్పుడు చూడు, నీకు ఎంటుకలన్నీ ఎగురుతానా, నాకు ఎగురుతానాయా?
అయ్యో ఎగురుతాయి పాప.
ఓవర్ యాక్షన్ చేయకురా, ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇప్పుడు ఎంత? ఇప్పుడు పట్టు 100 పట్టు.
స్వామి అంగడి పెడతాను, నీ ఏంటికి ఎట్లా తలకాయలు తింటావు?
ఇప్పుడు 100 రూపాయలు ఇస్తాను, నాకు 3000 ఇస్తావా ఇవా?
ఆహా ఈయన అట్లా ఎడనే తెచ్చుకోపో.
ఎందుకు ఎందుకు ఇవ్వు?
అనంతపురంలో దండికి మేదవాళ్ళు ఉన్నారు, మేదవాళ్ళు దండిగా ఉన్నారు పో,
నీకు అడ్వాన్స్ కడతానా లేదు 100 రూపాయలు? 100 రూపాయలు ఇస్తాను, నాకు ఇచ్చేసేయి. లేదు 100 రూపాయలు, 100 రూపాయలు ఇస్తాను, నాకు ఇచ్చేసేయి.
మేదవాళ్ళు దండిగా ఉన్నారు పో.
చాలా ఇంతవరకు పొద్దున్నే బోని తీసుకో, 3000 రెడీ.
ఏంటి సంగ బలద్దమానం ఏంటి అంటే 3000 చిరుకా వీళ్ళు ఏమో ఏంటికి ఇస్తానప్పా?
ఇప్పుడు ఇస్తావా ఇవా? ఎందుకు ఇవ్వు పెద్దమ్మా?
ఆడు మళ్ళీ వెనక్కి ఇచ్చేక్కా
ఎనికి ఇప్పుడు 5 ఇసనగారులు తీసుకుంటాను, దాంట్లో ఊపుతాను.
ఏంటికి
ఇసనగారులాగే 3000.
3000 చిరికాయలకా 150? అయ్యో మా నాయన సొమ్మాడా? 3000 చిరికాయలకా 150? అయ్యో మా నాయన సొమ్మాడా? వాళ్ళకి దుడ్లు కట్టించాలా నేను?
ఇప్పుడు ఇవి వస్తావా రావా అని చూడు, ఇది బాగా వస్తాను చేస్తాను, ఉరువే రాలే చూడు. ఇది
దానికి 150 పోనీ తెచ్చాడు. 5
5 కాదు, నాకు 3000 కావాలా?
లేవు లేవు.
లేదు లేదు, నాకు 3000 ఉంటే ఇయ్యి. లేదులే, లేకపోతే పని చేస్తాడు అది కానీ ఇక్కడే అవి ఇక్కడే
150 150
పోయి మా యవ్వకు చూపించుకొని వస్తా, పోయి మా యవ్వకు చూపించుకొని వస్తా.
నా దుడ్లు పోనీ చేయపోయా?
దుడ్లేంటికి 3000 తెల్లగారులకు 100 రూపాయలు ఇస్తాను నేను. ఈ 4 ఊరికే ఫ్రీ చూసుకొని వస్తా.
అది చేప బాగిచ్చినావు కానీ, చేప బాగిచ్చినావు కానీ మేము మళ్ళీ చూపిస్తుంది.
మా యవ్వకు చూపించుకొస్తాను ఉండు.
మేము అడుగుతూ వచ్చా చేప నాకేమి తలకాయలు తింటా వద్దు.
మా యవ్వకు చూపించుకొని రావద్దా? మళ్ళీ నువ్వు ఎందుకు మనకి ఎందుకు ఇచ్చినావు? మళ్ళీ నాకు నా చేతికి ఎందుకు ఇచ్చినావు?
అదే 150 ఇస్తానంటే అయ్యో నైనా నా దగ్గర పైసలు లేదు నైనా.
ఎందుకు ఇస్తాను 150? నేను 3000కి 150 ఇస్తాను, నీకు ఫ్రీ. ఇంకా
అదో పో రాజకీయాలు పోయి పైసలు లేపో. నాకు అంత ఓపిక లేదు, నీకు చెప్పేంత ఓపిక లేదు, నాకు అంత తెలివి లేదు.
వాళ్ళు ఊపుకుంటారు పెద్దమ్మ, పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారు ఉంటారు పెద్దమ్మ, పెద్ద పెద్ద వాళ్ళంతా వస్తారు.
ఒప్పుకోరాలే, ఒప్పుకోరాలే.
వాళ్ళు గాలి వస్తానే లేదు చూసేనే కదా, నాకు వేస్ట్ కావా?
ఏటి కాబట్టి మాకేటి కావా?
నువ్వు వాళ్ళ కంపెనీ వాళ్ళకి చెప్పు, ఫ్యాన్ల వాళ్ళకి
కంపెనీ వాళ్ళు తంతారు, దుడ్లు కట్టండి.
గాలి రాలేదయ్యా నేను వెనక్కి పంపి.
వాళ్ళు దుడ్లు ఇస్తేనే చిన్నకారు ఇచ్చేది.
వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు, వాళ్ళు గాలి రాకపోతే నాకు వద్దని చెప్పు, నాకు వద్దని చెప్పు.
యాభై వస్తుందా పేటే, యాభై వస్తుందా పేటే.
గాలి ఆడొస్తుంది
అయ్యో అయ్యో మయ్యా నా చేత కాదు
ఇప్పుడు నాకు. ఇప్పుడు ఎట్లా గాలి వచ్చేటివి ఇస్తావా, గాలి రానేటివి ఇస్తావా?
ఆలోచించేది
గాలి రాదు పెద్దమ్మా, నిజంగా వస్తుంది.
ఏడికి రాదు, నిజంగా వస్తుంది.
నా తోడు,
అవన్నీ వద్దు నాకే.
నీ తోడు,
నాతో వస్తుంది అమ్మ, నాతో వస్తుంది అమ్మ.
అమ్మ చచ్చిగా, అమ్మ చచ్చిగా. గాలి రాకపోతే
అయ్యో ఇసురుకుంటే వస్తుంది అబ్బాయి, రాలేదు రావు.
కరెంట్ ఉండదాడా?
కరెంట్ లేకుంటే కానీ వస్తుంది.
అవి మిషన్లు ఉన్నాయి కదా, అవి
ఇసురుకోవాలి ఇట్లా.
ఇసురుకుండేటివి అవి. నువ్వు ఇంకా బాగున్నావు, మిషన్లు కాదు అవి, అవంతకు అవి ఇస్తారవా?
కాదు, ఆహా అట్లా ఇసురు.
అయ్యో పెద్దమ్మ, పో పెద్దమ్మ. అక్కడ నేను
అవన్నీ కాబట్టి ఎట్లా ఇసురుతాయి ఇసురుకుంటేనే వచ్చేది నైనా.
ఇసారా అవి?
ఇంకా నేను టిఫిన్ కూడా తినలేదా టైం అయింది.
మా ఇంటికాడ ఒక ఆయమ్మ తెచ్చింది, మా ఇంటికాడ ఒక ఆయమ్మ తెచ్చింది మిషన్ పెట్టుకొని అవే అవెందుకు అవే అగు కొడతాంట ఇట్లా రబ్బా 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 రబ్బా, అవే అవెందుకు అవే అగు కొడతాంట ఇట్లా రబ్బా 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 రబ్బా.
అవే కరెంట్ అవే కరెంట్ ఫ్యాన్లు, కరెంట్ ఫ్యాన్లు స్వామి అని అంగడి పెట్టేదాడు నువ్వే వచ్చి వేరైనా నాకు ఇంకా బోని కూడా కాలేదు అబ్బాయి.
ఇప్పుడు ఆ ఫ్యాన్లు కదా అవి, అవి ఫ్యాన్లు కదా అవి. అవి అవి
యాభై యాభై.
నేను 50 ఏమీను నాకు ఫ్యాన్లు ఇస్తే నీకు ఎంతైనా ఇస్తా అడ్వాన్స్.
నేనే నా చేత కాదు లేపోయా. ఓకేనా?
ఇప్పుడు ఫ్యాన్లు కావాలొద్దా నీకు?
నాకు వద్దు, నాకు వద్దు, నీ వ్యాపారం వద్దు, నాకు వద్దు, నీ వ్యాపారం వద్దు బాబు.
ఇప్పుడు 3000 ఇస్తావా? ఇవా వద్దా? వద్దులే పెద్దమ్మ. నిజంగా అంటే గాలి రావు అవి.
నిజంగా అంటే రావు వద్దు.
పెట్టుకో ఒట్టు, నీ మీద పెట్టుకో, నీ మీద పెట్టుకో, ఫ్యాన్లతో పెట్టుకో, ఈ శనగర్లతో పెట్టుకో, గాలి వస్తుందా రాదా?
ఏంటి పెట్టుకోవాలా నీకు? వయసు పిల్లడు వద్దు, నా మీద పెట్టుకున్నాపా. ఫ్యాన్లతో చిరకాయలతో
శనగర్లతో పెట్టుకో, గాలి వస్తుందా రాదా?
చిరకాయలతో వస్తారు.
ఇప్పుడు నాకు ఇప్పుడు 100 రూపాయలు ఇస్తాను, 3000 ఇస్తావా ఇవా ఫ్యాన్లు?
నేను లేవు ఏడదల్లా
ఏంటికి నీకు మళ్ళీ తెచ్చిస్తా నీకే.
నాకు వద్దు. ఏంటి తెచ్చిస్తావు అని ఊసిపోయినాక ఇసిరంగా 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 ఊసొస్తాయి.
ఊసిపోవి ఎవరు ఇసర్రు? నేను ఊపుతా అందరికి 3000 మందికి,
అబ్బా
ఊపుతా అందరికి 3000 మందికి.
అబ్బా,
ఏం లేదు పెద్దమ్మ, ఊరికే వీడియో తీస్తాన్నమాట, నాకుండే కామెడీ అంతే.
అవునా?
వద్దురు బాయ్ చెప్పు, ఇట్లా తాయి చెప్పు. ఏం పేరు పెద్దమ్మా నీ పేరు?
అంతేనా?
ఏం పేరు పెద్దమ్మా? ఏం పేరు పెద్దమ్మా నీ పేరు?
ఏం పేరు ఏం పేరు నైనా? అవి ఇసురుకుంటే ఇసురుకుంటే వస్తుంది. నాకు ఇసురుకొని వెనక్కి తెచ్చిస్తా అంటే ఊసిపోవాలని అవి
అంటే మా ఇంటికాడ అవ్వ మిషన్లు తెచ్చింది, మిషన్లు అది మన దగ్గర లేదా? దానికి మోటార్ కట్టింటారు కింద, అదే కొడతా ఉంటుంది బర్రని.
లేవు అట్లా, లేవు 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 అట్లా మన దగ్గర లేవు.
అవునా? వద్దురు హాయ్ చెప్పు పెద్దమ్మా.
హాయ్ బాయ్ బాయ్ నైనా, బాయ్ నైనా.
అబ్బా.